హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఇది వచ్చేసి మనకి ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతికి వెళ్ళాము కదా ఊరికి, ఆ రోజు భోగి రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది.
అండి అందరికీ నమస్కారం.
అండి అందరికీ నమస్కారం.
అందరికీ
అందరికీ హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు.
చూసారు కదా, మా పిల్లలైతే హ్యాపీ సంక్రాంతి చెప్పేశారనమాట. పొద్దు పొద్దున్నే లేచి రెడీ అయిపోయి తొందరగా తలస్నానం చేసేసారు సిక్స్ థర్టీ సెవెన్ కల్లా. మా అమ్మ అయితే ఫోర్ థర్టీకే లేచింది, నేనేమో ఫైవ్కో ఫైవ్ థర్టీకో లేచినట్టున్నాను. చూడండి ఎంత చీకటిగా ఉందో. లేచిన ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే మొత్తం తెల్లగా తెల్లారిపోయింది. నేను లేచేసరికి మా అమ్మ గిన్నెలు తోమేసింది, బట్టలు ఉంటే ఇడిచినవే ఎందుకని అవన్నీ ఉతికేసింది. నెక్స్ట్ ఊడ్చి చల్లి మొత్తం అంతా కొద్దిసేపు ఎండుతుందనేసి వాటర్ కల్లాప్ అంతా కూడాను చూ చల్లేసి పక్కన పెట్టింది. నెక్స్ట్ ఇంకా గొబ్బెమ్మలు రెడీ చేసి పెడుతుంది అనమాట. కింద పేపర్ వేస్తే దానికి అతుక్కుపోతాయి అనేసి చిన్న బేషన్ ఉంటే దాంట్లో పెట్టింది. మూడేమో రౌండ్వి గిన్నెల్లాగా, ఒకటేమో ఇట్లా పొడవుగా చేసింది, మూడేమో ప్లేట్స్ చేసింది అనమాట. ఒకటి మెట్ల మీద, ఒకటి ఇంటి ముందు, ఇంకోటేమో బజార్లో మనకి గేటుకి ఎదురుగా పెట్టడానికి. మూడు లేదా ఐదు అలా చేస్తారు. మా అమ్మ మూడు చేసింది. ఇంకా దాంట్లో వేయడానికైతే పూలు, రేగిపళ్ళు, కందికాయలు, బుడం దోసకాయలు, ఇంకా గరక, ఇది తెల్లది ఇది పువ్వు, ఇది ఇదొకటి. అంటే రైతులకి అయితే మామూలుగా ఇది రైతుల పండగ కదా, మనకి ఎవరెవరికి ఇంట్లో ఏమేమి పండే. మా అమ్మమ్మ అయితే చేలో పండే బొబ్బరికాయలు, కందికాయలు, ఇంకా వడ్లు, నవధాన్యాలు ఇవన్నీ వేసేది. దాంట్లో టమాటాలు అంటే పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేది. ఎవరింట్లో ఏమేమి పండితే అవి. ముగ్గు అయితే నేనే వేశాను. నాకు చుక్కల ముగ్గులు అయితే అసలు రావు, ముగ్గులే రావు. ఇలాంటి డిజైన్స్ అయితే ఏదో చిన్న చిన్నవి ట్రై చేస్తాను కానీ పెద్దగా అయితే నాకు ముగ్గులు రావండి. అలా మేనేజ్ చేస్తూ ఉంటాను. కలర్స్ వేసాం కాబట్టి కొంచెం పర్లేదు, బాగానే ఉంది అనిపిస్తుంది చూడడానికి. నా ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి, లేదంటే నెక్స్ట్ టైం ఇంకా బాగా ట్రై చేస్తాను ఇంకొంచెం పెద్దది. ప్రస్తుతానికైతే ఇది వేసాను. సైడ్కి మాత్రం ఫ్లవర్స్ ఇంకా నేను ముగ్గు వేసి దిద్దేసరికి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూసారా, అప్పుడు కరెక్ట్గా పావు తక్కువ ఆరు అవుతుంది టైము మేము గొబ్బెమ్మలు అవి పెట్టినప్పుడు. సైడ్కి ఏమో అవి మా అమ్మేసింది. ఈ ముగ్గు ఒకటి నేను వేసాను, ఇంకోటి ఇంటి లోపల గేట్ లోపల ఇంకోటి వేసాను. మా దీవెన లేపలేదు, నన్ను లేపపోతే చూడని నైటే చెప్పి పడుకుందనమాట. అంత పొద్దున్న చీకటితో తను ఎందుకులే అనేసి లేపలేదు. ఇంక ఇప్పుడే మేము ముగ్గు వేసామనేసి సిక్స్ అప్పుడు లేపాను. ఈ ముగ్గు వేసేసి కలర్స్ వేసి లోపలికి వెళ్ళాను అనమాట.
ముగ్గు రౌండ్ వేసేసి ఏదో డిజైన్ వేసి లోటస్ వేసాను అనమాట పెద్దది. లోపల కూడా కలర్తోనే ఫిల్ చేసేసి హ్యాపీ సంక్రాంతి అని రాశాను. మా ఆయన వచ్చి భోగి ఏది, భోగి రోజే నువ్వు సంక్రాంతి అని రాసావంటే, భోగి పండగ ఆ పండుగ ఈ పండుగ అనం కదా, మొత్తం అన్నీ కలిపి సంక్రాంతి పండగ అంటాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే పల్లెటూర్లలో ఇటు తెలంగాణ సైడ్ ఒకే రోజు చేస్తాము పండగ. అంటే నాకు తెలిసి అయితే చిన్నప్పటి నుంచి భోగి రోజే ముగ్గులు, కలర్స్, పిండి వంటలు, నాన్ వెజ్ కూడా తింటారు అదే రోజు. కాబట్టి నేను హ్యాపీ సంక్రాంతి అని రాశాను, సంక్రాంతి పండగ అంటాం కాబట్టి. ఈ రథం ఏమో మా అమ్మే వేసింది, నాకు ఇవి రావు. ఇవేమో ఈరోజు లోపలికి వేస్తారు, నెక్స్ట్ డేనేమో బయటికి వేస్తారనమాట. దాని కింద చక్రాలు, తాడు అవన్నీ కూడా వేస్తారు. ఈరోజు లోపలికి వేసేసి, అంటే ఆ రోజు నేను ఇది వీడియో ఎడిట్ చేసేసరికి ఆ టైం కొంచెం పండగ బిజీలో ఉండి అందరు అడుగుతున్నారు వీడియో లేట్ అయింది లేట్ అయింది, ఇన్ని రోజులు అయిపోయింది, ఏమైంది అక్క మేము వీడియోస్ పెట్టట్లేదు అని. చాలా thank you so much అండి మా వీడియోస్ కోసం వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడాను. పాత వీడియోస్లో అడుగుతున్నారు కదా ఇంతకుముందు పెట్టిన వ్లాగ్లో. మొత్తానికైతే సెవెన్, అందుకే కుదరలేదు, నెట్ కూడా లేదు అక్కడ, టైం కూడా కుదరలేదు. పండగ తర్వాతనే పిండి వంటలు అవి చేసుకున్నాము. పిండి వంటలు ఇంకొంచెం మా బ్యాగ్స్ అవి సర్దుకోవడం అవన్నీ చేసుకోవడం అదే సరిపోయిందనమాట. అంటే దగ్గరే ఉన్నా సరే తీసుకొచ్చినవి పిండి వంటలు అప్పటికప్పుడు బండి మీద వచ్చాం కదా, మొత్తం అన్నీ మా వారితో పంపించడము. కొంచెం నేను కూడా రెస్ట్ తీసుకున్నాను. మ్యాక్సిమం ఈసారి ఏం పని చేయలేదు అసలు. ఒక పిండి వంటలు ఒకటి మా అమ్మకి హెల్ప్ చేశాను, అది కూడా ఏం చేశాను అరిసెలు చేశాను. లాస్ట్ రోజు మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చి కారపూస మా అమ్మే చేసుకుంది. రెండో రోజు కట్టెగారెలు ఒకటి ఉండలు చేసి ఇచ్చాను అనమాట, అంతే. ఇక్కడ మా దీవెన లేపిన తర్వాత గేటు ముందు లోపల ముగ్గేసా అని చెప్పాను కదా, ఇది కూడా కొంచెం చిన్నదే వేశాను డిజైనే. కాకపోతే అంత కోతులు వస్తున్నాయి అనేసి హడావుడిగా చిన్నగా వేశాను. భయం వేసింది అప్పుడు నాకు, చెట్టు మీద మొత్తం నాలుగైదు కోతులు ఉన్నాయి, అందుకే చిన్న ముగ్గు వేసేసి దీవెనాని కలర్స్ అంటే అప్పుడు వేసింది. అని లేపలేదు ఎందుకు మీరు బయట వేసారు అని అంటే, అప్పుడు చీకటిగా ఉంది నువ్వు లేవలేవైనా మేము ఇప్పుడే లేచాము, కంప్లీట్ అవ్వగానే నేను లేపినా అని చెప్పాను. ముగ్గు వేసిస్తే కలర్స్ వేసింది అనమాట. కలర్స్ వేసి దానికి అవుట్లైన్ కూడా వేసింది. కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ ముగ్గు వేస్తే దానిపైన బాగా కనిపిస్తుంది. ఇంకా లోపల చిన్న చిన్న డిజైన్స్ అవి వేసాను. మా దీవెనమ్మ లోపల నేను ఒకటి వేసిస్తే సేమ్ చూసి యాజ్ టీజ్ అలాగే వేసింది అనమాట. బాగా వేసింది, బాగా ఇంట్రెస్ట్. ఇక్కడ కూడా ముగ్గు ఉంటుంది కానీ మేము ఉండే దగ్గర అది ముగ్గు జోలికైతే రాదు, కప్పలు అవి ఇవి ఉంటాయి అనేసి అక్కడ తక్కువ అనమాట కప్పలు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఉండవు, ఇక్కడేం బాగా వస్తూ ఉంటాయి. ఫొటోస్ తీశాను కొన్ని, కొంచెం వీడియో తీశాను దీవెన ముగ్గు వేసేది, తనకు నచ్చిన కలర్స్ వేసుకుంది.
ఎల్లో, రెడ్, పర్పుల్, గ్రీను, ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఏమో ఉన్నాయి. ఇంకా అవే రిపీట్ చేసిందనమాట. బయట నేను వేసిన ముగ్గు బాగుందా, నువ్వు వేసింది బాగుందా అంటే నువ్వు వేసిందే బాగుంది అన్నది. లేదు మమ్మీ నువ్వు వేసిందే బాగుంది, నీట్గా వేసే అవుట్లైన్ కానీ అని చెప్పాను అనమాట. ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల కూడా డిజైన్ వేస్తాను చూడండి. అవుట్లైన్ మంచిగా సన్నగా వేస్తే బాగుంటుందంట, మిడిల్లోనేమో పెద్దగా బ్రాడ్గా ఉండాలంట, బాగా కనిపిస్తుంది అంట లోటస్ అది చెప్తుంది నాకు. సరే నీకు నచ్చినట్టుగా వేసుకొని ఆ ముగ్గు మొత్తం ఇంకా తనకే ఇచ్చేసాను. ఇంకొంచెం ఇంకొక టూ రౌండ్స్ వేస్తే మొత్తం గేట్ వరకు వచ్చేది, కాకపోతే కోతులు ఉన్నాయనేసి నేను ఇంక అక్కడితోటి అలా చేసేసాను. ఫస్ట్ పిచ్చి పిచ్చిగా అనిపించింది, రంగులు వేసిన తర్వాత మంచి మంచిగా వచ్చింది అనమాట. నాకు ఫస్ట్ నుంచి కూడా ముగ్గులు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కాకపోతే డిజైన్స్ వేసేదాన్ని అనమాట. మెహందీ డిజైన్స్ వచ్చు కదా నాకు, అది వేయడం అలవాటు కదా, దాంట్లోవే కొన్ని కొన్ని ముగ్గులు కలిపేస్తూ ఉంటాను అటు ఇటు. ఏ ముగ్గైనా ఎంత చండాలంగా వేసినా సరే కలర్ వేస్తే మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మధ్యలో పసుపు వేసేసి కుంకుమ బొట్టు పెట్టేసి ఇంకా గొబ్బెమ్మలు అయితే పెడుతుంది. నేను ఒకటి పెట్టాను, మా అమ్మ ఒకటి పెట్టింది, మూడు చేసామని చెప్పాను కదా, మా దీవెనమ్మ ఒకటి పెట్టింది అనమాట. అది తీయడానికి రావట్లే, మెత్తగా ఉంది కదా అని గట్టిగా లేపితే విరిగిపోతుంది అనేసి మా అమ్మ తీసి చేతికి ఇచ్చింది, అక్కడ పెట్టింది. ప్రతి ఇయరు సంక్రాంతికి దసరాకి కంపల్సరీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము ఈ రెండు పండగలకి. మిగిలిన వాటికి చాలా తక్కువ, అసలైతే వెళ్ళము. ఈ రెండే అనమాట సంవత్సరంలో రెండు పండగలు. ఎందుకంటే ఆడపిల్లలే కాబట్టి ఇవి బతుకమ్మ ఆడడం అయినా ముగ్గులు వేసుకోవడం సంక్రాంతి అయినా. ఈసారితోటి మూడు సార్లు భోగిపళ్ళు పోయడం అయిపోయింది మా పిల్లలకి. ఇంకా నెక్స్ట్ ఇయర్ దీవెనకైతే ట్వెల్వ్ ఇయర్స్ వస్తాయి కాబట్టి దీవెనకుండా ఒకవేళ చేస్తే సింపుల్గా ఇంట్లో మా దీవెన బాబు చేసుకోవడం. వాడు అక్క వద్దులే ఈసారి అని అంటే నేను కూడా పోసుకొని అక్క పోసుకుంటేనే పోసుకుంటా అని మారం చేశాడు. ఇంకా దీవెనకు కూడా త్రీ టైమ్స్ అయిపోతాయి, ఎలాగో లెవెన్ ఇయర్స్ కదా అనేసి భోగిపళ్ళు పోసాము. ఆ వీడియో కూడా రేపు మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా పిండి వంటలు ఉన్నాయి, నాన్ వెజ్ వెజ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ పెడతాను. దాంట్లోనే మేము పెట్టంగా మిగిలినవి పూలు, రేగిపళ్ళు, కందికాయలు, ఏంటి అవి దోసకాయలు, పువ్వుని ఇలా తుంపేసి మంచిగా డెకరేషన్ చేస్తుంది, రౌండ్గా కొన్ని పెట్టింది, ఇలా చేసిందనమాట. ఇంతకుముందు మా చిన్నప్పుడైతే మాకు వాకిలి ఊడ్చి చల్లి పేడ నీళ్ళు చల్లేదే ఉండేది మొత్తం అంతా. ఇది ఈ మధ్య ఎలకలు పందికొక్కులు ఎక్కువ అయ్యేసరికి కొంచెం మొత్తం అంతా చేపిచ్చేసింది మా అమ్మ. అందులోనూ కొంచెం ఏజ్ ఎక్కువైతుంటే ఊడ్చి చల్లడం అదంతా కొంచెం కష్టం అవుతుంది అనేసి టూ డేస్కి ఒకసారి పైప్ వేసి కడిగేస్తుంది. ఇదైతే వాటర్ వేస్తే సరిపోద్ది. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనపోయినా ఒక బకెట్ నీళ్ళు వేసి ముగ్గు వేసి సరిపోద్ది. అదే శుభ్రంగా ఊడవాలి, కల్లాపు చల్లాలి. ఎవరైనా లేకపోయినా ఇంట్లో ఎటైనా ఊరెళ్ళినా సరే కొంచెం ఇదైతే పెద్దగా ఏం అనిపించదు. మట్టి ఉంటే మాత్రం కంపల్సరీ ఎవరో ఒకళ్ళు ఉండాలి మనుషులు.
ఇక అందరు ఇదే అయిపోయి పల్లెటూరులో కూడా ఎక్కడ ఏమి కల్లాపుతో చల్లే, కాకపోతే బజార్లలో కొంచెం ఏమన్నా ఉంటే ఉంటుంది కానీ అంతైతే ఏం ఉండట్లేదు ఇప్పుడు, చాలా తక్కువ. ఎక్కడ చూసినా టైల్స్, మార్బుల్స్, ఇలా ఫ్లోర్ ఇది చేసుకోవడం గచ్చు అదే అయిపోయింది కాబట్టి ఇంకా దీని మీదనే వేసుకోవాలి. మట్టి అయితే ఇంతకుముందు ముద్ద కలర్స్ వచ్చాయి, బాగా వాటర్లో ఏమంటారు నీళ్లు కలిపేసి దూది ముంచి రుద్దేవాళ్ళం. టెన్ డేస్ అయినా ఆ ముగ్గు వేసిన అచ్చు అలాగే ఉండేది. చేతులకు కూడా మొత్తం వేళ్ళకంతా బాగా పండేవన్నమాట కలర్స్. మొత్తానికైతే దీవెన ముగ్గు అయిపోయింది. నెక్స్ట్ అవుట్లైన్ వేసేసి నేను అది వేసాను, గొలుసు కట్ట ఏమంటారు దాన్ని, అది వేసి దాంట్లో కూడా కొంచెం ముగ్గులు వేసాను అనమాట, ఎల్లో కలరు, రెడ్ కలరు. ఇంకా దీంట్లో కొంచెం బియ్యపిండి, శనగపిండి నలుగు పెడుతున్నాను పిల్లలకి. వేడినీళ్ళు పెట్టేసి వేపాకేసి బాగా కాగపెట్టాము. పసుపు, శనగపిండి, బియ్యపిండి కొంచెం నూనె వేసి బాగా మిక్స్ చేశాను. ఇక్కడ బ్యాంగిల్ చేసుకున్నాను కదా, ఒక్క కొడుకున్న వాళ్ళు వేసుకోవాలని అంటే ఇంకా రేపు పండగనంగా వేసుకున్నాను నేను. పండగ అయిపోయిన తర్వాత తీసేసాను అనమాట. కనుమ రోజా కనుమ తెల్లారో తీసాను, అందుకే అన్ని బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఒక టూ డేస్ ఏమో ఉంచుకున్నాను, చాలామంది వేసుకున్నారు. చూడండి స్టూల్ మీద వేసేసి ఇక దీవెనకు కొంచెం ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి కొంచెం పసుపు అది పెట్టేసుకున్న తర్వాత తలస్నానం అయితే చేయించేసాను అనమాట. కొంచెం నెత్తికి నూనె పెట్టేసుకొని వేడి నూనె పెట్టి ఏమంటారు తలకి ఇక్కడ పైన అలా పెట్టేసి చేసాము. దీవెననేమో బాగా చల్లగా ఉందంటుంది, గాలి బాగా వచ్చింది ఆ రోజు. కొంచెం కొంచెం తీసి ఫస్ట్ నేను పెట్టాను, తర్వాత ఇంకా తనే పెట్టేసుకుంది అనమాట. ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాము. మా దీవెన బాబు మాత్రం అస్సలు ముట్టుకోడు. అక్క పెడుతుంటే నాకైతే వద్దమ్మా, నాకు అట్లా పెడితే నేనైతే స్నానం కూడా చెయ్యను, నాకేం వద్దు అని అన్నాడు. నీకేం పెట్టనులే అబ్బాయి కదా అని పెట్టలేదనమాట. పసుపు వేయకపోతే ఓన్లీ శనగపిండితో పెట్టుకోవచ్చు పిల్లలకైనా. వేపాకు మాత్రం కంపల్సరీ వేడి నీళ్ళల్లో కానీ పేస్ట్ కానీ ఏదైనా వేసి మరిగించుకోవచ్చు. మొత్తం చేతులకి, కాళ్ళకి, ఫేస్కి అంతా అప్లై చేసేసాను. నవ్వు వస్తుంది అనమాట దీవెనకి ఇక్కడ అది రాస్తుంటే చక్కెల గింతలు అవుతున్నాయి అనేసి. బకెట్లో కూడా కొన్ని పువ్వులు, భోగిపళ్ళు వేసాము, రేగిపళ్ళు వేసామన్నమాట. పెద్దవాళ్ళు కూడా భోగిపళ్ళు పోసుకోలేని వాళ్ళు కూడా స్నానం చేసే వాటర్లో రేగిపళ్ళు వేసుకొని స్నానం చేస్తారు. అట్లా కాళ్ళకి కూడా మొత్తం అంతా బాగా రాసేసాను.
కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి షైనింగ్ వస్తుంది అనమాట ఫేస్. ఇక్కడ వచ్చేసి ఇద్దరికి తలస్నానాలు అయిపోయాయి. దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకున్నారు. ఇంకా మా అమ్మ షాప్కి వెళ్ళింది నూనె అగరబత్తులు అవి తీసుకురావడానికి పూజ కోసం అని. అప్పుడు మా దీవెన్ బాబు వెళ్ళి వాళ్ళ అక్క కోటి తనకోటి కేకు ఇంకోటి కుర్కురే ఏదో తీసుకొచ్చుకున్నారనమాట. పొద్దున్న లేచారు కదా, ఆకలి అవుతుంది, ఇంకా టిఫిన్ చేయలేదు. టైం సెవెన్ థర్టీ అయింది, ఆకలి అవుతుందంట. లేచి గంటన్నర అయింది కదా. మా అమ్మ పూజ అది చేసేసింది. చేసిన తర్వాత బొబ్బరిపప్పు నానబెట్టింది టిఫిన్ కోసం గారెలు వేయడానికి. అందుకనేసి వాళ్ళకి ఆకలేసి షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాడు. బిస్కెట్ కోసం అనేసి వెళ్ళి కుర్కురేలు కేకులు అవి కొనుక్కొచ్చాడు. మొత్తానికైతే పూజ కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ సెవెన్ అయింది. ఆ తర్వాత పిండి రుబ్బేసి గారెలు అది వేసేసింది అనమాట. మా అమ్మ గారెలు వేస్తుంటే నేను వీడియో షూట్ చేయలేదు. నేను ఇంకా తలస్నానం చేయడానికి వెళ్ళాను. పొద్దున్నే పక్కన ఆంటీ వాళ్ళ మనవరాలకు భోగిపళ్ళు పోస్తున్నారని అంటే పిలిస్తే వెళ్ళాను అనమాట. నేను కూడా ఫ్రెష్ అయిపోయి నేను మా దీవెన వెళ్ళాము. భోగిపళ్ళ వీడియో కూడా పెడతాం చూడండి రేపు. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. maa palle vanta ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మన వీడియోకి ఎన్ని లైక్స్ వస్తే అంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. చూసారా, బొబ్బరిపప్పు ఆల్రెడీ నైట్ నానబెట్టేసింది. మార్నింగ్ లేచిన తర్వాత ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టేసింది అనమాట. దాంట్లోకి ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కడిగి కట్ చేసి బేషన్లో పెట్టేసింది, వాటర్ ఉంటే పోయిద్ది అనేసి. ఇంక ఇప్పుడేమో దంచుతుంది. రుబ్బురోలు లేదు, ఉంది కానీ దానికి సరిపోయేది లేదనమాట. అది వేరు ఇది వేరు. అందుకనేసి రోకల బండితోనే చేస్తుంది, తొందరగానే మెదుగుద్ది. మిక్సీకి వేస్తే టేస్ట్ ఉండదని మా అమ్మ రోట్లోనే చేస్తుంది. నేనైతే గ్రైండర్లో వేస్తాను. రోట్లో నూరేంత ఓపిక ఉండదు, ఎందుకంటే నాకు రోట్లో నూరితే ఒకనే చెయ్యి ఇది పెయిన్ వస్తుంది అనమాట. రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్తో నూరొచ్చు కానీ ఎంతసేపు అని నూరుతాము, ఎక్కువసేపు నూరలేం కాబట్టి నేను ఎక్కువ రోల్తో పెట్టుకోను. ఎందుకంటే లాగేసినట్టుగా అయిపోద్ది అనమాట. ముందే నాకు పెయిన్ ఉంది, బ్యాక్ పెయిన్, ఈ నెక్ ఇదొకటి, రైట్ సైడ్ షోల్డర్ ఒకటి బాగా పెయిన్ వస్తుంది అనమాట. కొంచెం ఏదైనా వెయిట్ ఇది చేసినా. పప్పు రుబ్బింది చూసారు, వెంటనే అయిపోయింది. దీంట్లో అయితే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇంకా జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఎంత కావాలో అంత కారం వేసేసి పిండిలో కలిపేసి గారెలు అయితే వేసింది, తినేసాము. ఇంకా నెక్స్ట్ ఏమో మా దీవెన్ బాబు టిఫిన్ లంచ్ అయిపోయిన తర్వాత మా అమ్మ బట్టలు చేసి మళ్ళీ స్నానం చేసినవి ఉన్నాయి కదా, పొద్దున్నే ఆల్రెడీ ఒకసారి నైట్ ఉతికేసింది. ఎప్పటికప్పుడైతే ఈజీగా ఉంటుంది, కొన్నే ఉంటాయి అనేసి. మళ్ళీ మధ్యాహ్నం కూడా లంచ్ అయిపోయిన తర్వాత బట్టలు అయితే పిండుతుంది. అప్పటికి త్రీ థర్టీ అయింది.
మా దీవెన్ బాబు కూడా వెళ్ళి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. వాడి బట్టలు వాడే ఉతుక్కున్నాడు. మా వారు కాసేపు పడుకొని లేచి బయటకు వెళ్ళారనమాట. వాష్రూమ్ అటు సైడ్ వెళ్ళి వస్తున్నాడు. మా దీవెన్ బాబు బట్టలు ఉతికేది చూసి చూస్తూ ఉన్నాడు, నావి కూడా ఉతుకు దీవెన్ అని. అట్లున్నాయి అనమాట బకెట్లు. అక్కడ హౌజ్ ఉంటుంది కదా, పంప్ వస్తుంది, హౌజ్ ఉంటుంది కాబట్టి వాటర్ ఒకటే పారబోయడం, దాంతో ఆడడం, మొత్తం మీద పోసుకుంటూ ఉతికాడు. ఆ డ్రెస్ అయితే భోగి పళ్ళు పోసేటప్పుడుది, అది డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. అట్లే కాసేపు పడుకొని లేచాడు. ఈలోపు సౌండ్ వస్తుంది అనేసి లేచిపోయి ఇంకా బట్టలు ఉతుకుతూనే ఉన్నాడు. వాడి బట్టల వరకు ఉతుక్కున్నాడు అనమాట. ఏ పని చేసినా పిల్లలు అయితే ఏదైనా చెప్తే చెయ్యరు, కానీ మనం చెప్పింది చెయ్యరు. అందుకే పిల్లలు మనం ఏది ఏది చేస్తామో అదే చేస్తారనమాట. వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే మనం అది చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి చేస్తారు మనతో పాటు ఇంట్రెస్ట్గా. మనం చెప్పింది మాత్రం చేయరు. ఇక్కడితోనైతే భోగి రోజు ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫొటోస్ అయితే కొన్ని ర్యాండమ్గా తీసినవి ఒక్కొక్కటిగా యాడ్ చేశాను. మ్యూజిక్ పెడదాం అనుకున్నాను కానీ మ్యూజిక్ పెడితే అంత బాగుండదు, చూసే వాళ్ళకు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అంత బాగోదు. ఎప్పుడైనా గొంతు అది బాగాలేనప్పుడు మాత్రం ఎప్పుడో ఒకసారి నేను వీడియోస్కి మ్యూజిక్ యాడ్ చేస్తాను, కొంచెం ఏదన్నా సాంగ్స్ అవి వచ్చినప్పుడు. మ్యాక్సిమం వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఇవన్నమాట భోగి రోజు. భోగి రోజు ఆఫ్టర్నూన్ నుండి అంటే ట్వెల్వ్కి అట్లా భోగి పళ్ళు పోసాము. ఆ వీడియో దీంట్లో యాడ్ చేసి ఆల్రెడీ చాలా లెంతీగా అయిపోయింది, అది కూడా కొంచెం చాలా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేను నెక్స్ట్ డే చేస్తాను. ఇది మా వారి అవుట్ఫిట్ అనమాట ఆ రోజు. నేనైతే డ్రెస్సే వేసుకున్నాను, శారీ తీసుకున్నాను, కానీ అది సంక్రాంతి రోజు కట్టుకుందాం అనేసి చేశాను.